రెండు ప్రపంచాలు ఒక్కటయ్యాయి. జియో సినిమా, డిస్నీ+హాట్ స్టార్ కలిశాయి. ఈ రెండు దిగ్గజ సంస్థలు ఇకపై జియో హాట్‌స్టార్ పేరుతో ఒకే ప్లాట్ఫామ్గా వినియోగదారుల ముందుకు రానున్నాయి. రెండు ప్రపంచాలు కలిసిన చోట ఒక అద్భుతం ఊపిరి పోసుకుంటుందన్న ట్యాగ్తో జియో హాట్‌స్టార్ వచ్చింది. ఈ రెండింటి కంటెంట్లు ఒకే చోట అందుబాటులోకి వచ్చాయి. ఈ ప్లాట్ఫామ్కు చెందిన కొత్త లోగోను కూడా రిలీజ్ చేశారు. గూగుల్ ప్లే స్టోర్, యాపిల్ యాప్ స్టోర్లలో డిస్నీ+హాట్ స్టార్ యాప్ కొత్త లోగోతో జియో హాట్‌స్టార్ పేరుకు మారిపోయింది. మొబైల్ ప్లాన్ ప్రారంభ ధర 149 రూపాయలతో ఒక డివైస్లో మాత్రమే 3 నెలల పాటు వీక్షించవచ్చు. ఏడాది వ్యాలిడిటీ కోసం 449 రూపాయలతో చెల్లించాల్సి ఉంటుంది. ఇక సూపర్ ప్లాన్ 299 రూపాయలతో 3 నెలల పాటు రెండు డివైజ్లలో కంటెంట్ చూడొచ్చు. దీని వార్షిక ప్లాన్ ధర 899 రూపాయలుగా నిర్ణయించారు. అలాగే ప్రీమియం ప్లాన్ 499 రూపాయలతో యాడ్స్ లేకుండా 4 డివైజ్లలో 3 నెలల పాటు వీక్షించవచ్చు. దీని వార్షిక సబ్స్క్రిప్షన్ ధరను 1499గా ఫిక్స్ చేశారు. మరిన్ని ఆసక్తికర కథనాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.